Welcome to Telugu journalist YouTube channel. మీరంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న మనం ఊహించినట్టుగానే revanth reddy అప్రమత్తమయ్యారు. బీఆర్ఎస్లో నుంచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి ఆ పదిహేను మంది ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు మళ్ళీ వాళ్ళు రిటర్న్ వెళ్లకుండా, గర్వాపసి వెళ్లకుండా ఆయన కాపాడుకోవడానికి ఒక ప్రయత్నం అయితే చేశారు. అర్ధరాత్రి మీటింగ్ పెట్టేసి వాళ్ళందరినీ కూడా మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మీకు అన్నీ సమకూరుస్తాము, కాంగ్రెస్లో ఎలాంటి మీకు ఇబ్బంది ఉండదు అని చెప్పేసి ఆయన భరోసా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. గవర్నరు ప్రమాణము నిన్న అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి, బాగా బిజీ బిజీగా ఉన్నారు. తర్వాత గవర్నర్ ప్రమాణ స్వీకారం జరిగింది సాయంత్రం. ఈ రెండు అయిపోయిన తర్వాత మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి ఇంట్లో మీటింగ్ అనేది జరిగింది. అర్ధరాత్రి దాకా కూడా ఈ మీటింగ్ అనేది జరిగింది. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి రిటర్న్ వెళ్ళిపోవడంతో మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళిపోవడంతో గర్వాపసితో ఈ ఈయనతో పాటు ఇంకో నలుగురు కూడా వెళ్ళిపోతారని చెప్పేసి ఒక టాక్ వచ్చింది. దాంతో revanth reddy అప్రమత్తమయ్యాడు. ఎందుకంటే వీళ్ళందరూ వెళ్ళిపోతే ఆయన పరువు పోయే అవకాశం ఉంటుంది కాబట్టి మిగిలిన ఎమ్మెల్యేలు వెళ్లకుండా వీళ్ళందరినీ కూడా జాగ్రత్తలు తీసుకున్నారు. ఫిరాయింపు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతోనే ప్రత్యేకంగా ఈ సమావేశం అనేది జరిగింది. ఆ పార్టీల ఎమ్మెల్యేలు డిమాండ్లు, తర్వాత వాళ్ళ అవసరాలు తీరుస్తామని చెప్పేసి భరోసా revanth reddy భరోసా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు. వీటితో పాటు ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు. మొత్తం పదిహేను మంది. ఈ పదిహేను మందిలో వెళ్లకుండా జాగ్రత్తలు అనేవి జరిగినాయి. ఈ విందుకి శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, తర్వాత కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి కూడా హాజరయ్యారు. గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తప్ప కాంగ్రెస్లో చేరినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ మీటింగ్కి హాజరయ్యారు. దీంట్లో మీకు న్యాయం చేస్తాను, పదవులు ఇస్తాను, కాంట్రాక్టులు కూడా ఇస్తామని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారు. ఎందుకంటే అనుచరులకు కార్పొరేషన్ పదవులు వచ్చే అవకాశం కూడా లేదు, ఎందుకంటే కాంగ్రెస్లోనే గట్టి పోటీ ఉంది కాబట్టి. అందుకని చెప్పి మీకు పదవులు ఇస్తా, న్యాయం చేస్తా, తర్వాత కాంట్రాక్టులు ఇస్తానని హామీ ఇచ్చారు. అంతకంటే ముఖ్యంగా ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో మిమ్మల్ని నేను మీ చెప్పినటువంటి అభ్యర్థులకే ఆ సర్పంచ్లు కానీ, లేకపోతే మిగతా మండల పరిషత్ స్థాయిలో ఉన్నటువంటి ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ అట్లాంటివన్నీ మీరు చెప్పిన వాళ్ళకే ఇస్తానని చెప్పి కూడా revanth reddy హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. పార్టీ మారొద్దని చెప్పేసి ఆ పదిహేను మందికి కూడా బుజ్జగించినట్లుగా రేవంత్ బతిమాలినట్లు బీఆర్ఎస్ మళ్ళీ రేవంత్ ఇంకొక తెలివైన పని కూడా చేశారు. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షిని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేశారు. ఆయనతోనే వాళ్ళకి పార్టీ పదవుల మీద వాటి మీద హామీలు ఇచ్చినట్టు ఇప్పించినట్టుగా కూడా తెలుస్తుంది. అసంతృప్తిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు revanth reddy హామీతో కొంత మెత్తబడినట్టు కూడా తెలుస్తుంది. మేము ఎక్కడికి వెళ్ళము అని చెప్పేసి రేవంత్ రెడ్డికి హామీ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ పదిహేను మందిలో ఒకళ్ళిద్దరు, నలుగురు పోతారని కాదు కానీ ఒకళ్ళిద్దరు పోయినా కూడా రేవంత్ రెడ్డికి చాలా ఇబ్బందికర పరిస్థితి ఎదురయ్యేది. ఎందుకంటే అక్కడ మొత్తం బీఆర్ఎస్ఎల్పీ విలీనం అని అసెంబ్లీ కంటే ముందు జరుగుతుంది అది అని చెప్పి చెప్పుకున్నా కానీ అంత సీన్ ఏం కనపడలేదు. అక్కడ ఉన్న ఈ పదిహేను మంది తప్పించి అంతకు మించి మిగతా వాళ్ళు ఎవరు వచ్చే పరిస్థితి కనపడలేదు. ఇప్పుడు వీళ్ళు కూడా ఉన్న వాళ్ళలో కూడా ఒకటి ఒకళ్ళిద్దరు ఒకళ్ళు పోయారు, ఇప్పటికి ఇంకొక ఒకళ్ళిద్దరు పోయారంటే చాలా పరువు పోయేది, అధిష్టానం దగ్గర చాలా మాట పడాల్సి వచ్చేది. పైగా ఇంకొక ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోనే అసంతృప్తులు ఉన్నారు రేవంత్ రెడ్డి కానీ ఒక టాక్ కూడా నడుస్తుంది కాబట్టి ఇదంతా ఈ రూమర్స్కి అందరికీ చెక్ పెట్టడానికి పదిహేను మంది ఫిరాయింపు ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలకు కూడా తాయిలాలు ఇస్తామని చెప్పేసి వీళ్ళు ప్రకటించి revanth reddy తెలివిగా దీంట్లో దీపాదాస్ మున్షిని కూడా ఇన్వాల్వ్ చేసి ఆయన ఈ దీంట్లో ఈ ప్రమాదం, ఈ గండం నుంచి నిజంగా గట్టెక్కారని చెప్పేసి అనుకోవచ్చు. ఎవరెవరితో మీటింగ్ అయ్యారంటే, ఎవరెవరు వచ్చారంటే పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ, తర్వాత అరికపూడి గాంధీ శేర్లింగంపల్లి, ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్, గూడెం మహిపాల్ రెడ్డి పటాన్ చెరువు, కడా కడియం శ్రీహరి స్టేషన్ ఘనపూరు స్టేషన్ ఘన్పూరు, తర్వాత కాలే యాదయ్య చేవెళ్ళ, డాక్టర్ సంజయ్ కుమారు, తెల్లం వెంకట్రావు, దానం నాగేందరు, తర్వాత ఎమ్మెల్సీలు వచ్చేసరికి బా భానుప్రసాద్, బసవరాజు, సారయ్య, దండే విఠలు, బొగ్గారపు దయానందు, తర్వాత ఎంఎస్ ప్రభాకరు, ఎగ్గే మల్లేశం, వీళ్ళందరూ కూడా మొత్తం పదిహేను మంది కూడా హాజరయ్యారు. revanth reddy ప్రస్తుతానికైతే ఈ గండ నుంచి మాత్రం గట్టెక్కినట్టుగా తెలుస్తుంది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ జర్నలిజం ఎక్స్పీరియన్స్తో ఇస్తున్నటువంటి నేను వీడియోలు చేస్తున్నాను. మీరందరూ కూడా Telugu Journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆదరించండి. అంతేకాదు, ఈ వీడియో నచ్చితే మీరు కంపల్సరీగా లైక్ చేసి మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. Thank you.